నా పేరు గూడూరు వెంకటేశ్వర్లు, జనసేన పార్టీ ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి, వెంకటగిరి పిఓసి. గతంలో పవన్ కళ్యాణ్ గారి భావజాలం నచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది సాఫ్ట్వేర్ కావచ్చు, శ్రామికంగా కష్టపడి వ్యాపారాల్లో ఉన్న వ్యక్తులు కావచ్చు, మాతో సహా ఎంతోమంది కళ్యాణ్ గారి భావజాలం నచ్చి జనసేన పార్టీ కోసం పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసే పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూసి మంచి భవిష్యత్తు రాష్ట్రానికి ఇవ్వాలని కోరికతో మేమందరం కూడా గత జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి అందరూ చాలా గట్టిగా ప్రాణం పెట్టి పనిచేసాం అన్ని నియోజకవర్గాల్లో. కానీ అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాలు, 25 ఎంపీల్లో జనసేన వాళ్ళు అందరూ కూడా పోటీ చేయాలని కోరికతోనే జనసేన పార్టీలో అందరూ కొనసాగడం జరిగింది. కానీ ఎత్తులు పొత్తుల్లో కొన్ని కారణాల వల్ల కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నా ప్రాణం పెట్టి తెలుగుదేశం పార్టీకి మేము చాలా గట్టిగా పనిచేసాము. ఎందుకంటే ప్రతిపక్షంలో వైసీపీ ఉన్నప్పుడు ప్రతిపక్షంలో తెలుగుదేశం పాత్ర ఎక్కడా పోషించలా. ఎందుకంటే వెంకటగిరిలో మీరు ఉండే మీడియాలు, యూట్యూబ్లు ఏవైనా చూసుకోండి, ఎవరు ఎక్కువగా ఆ రోజుల్లో స్పందించి మాట్లాడారు పార్టీకి అని అంటే ఒక జనసేననే ఎక్కువ కనపడుతుంది. ఎందుకంటే ఆ విధంగా వైసీపీ మీద ఆ పరిపాలన వస్తే మళ్ళా రాష్ట్రం అదే గతి పాలైపోద్దని చెప్పి ఉద్దేశంతో మాకు నచ్చినా నచ్చకపోయినా మా నాయకుడు అధినాయకుడు ఒకరిని గౌరవిస్తూ, మాటను గౌరవిస్తూ మేము జనసేన పార్టీ తెలుగుదేశానికి చాలా అండగా పనిచేయడం జరిగింది. కానీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ఫస్ట్ నుంచి పనిచేసిన మమ్మల్ని అందరికీ ఎలక్షన్ టైంలో మమ్మల్ని పక్కన పెట్టుకొని ఎలక్షన్ అయిపోయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా జనసేన సెకండ్ క్యాడర్ ఏదైతే ఉందో, ఫస్ట్ క్యాడర్ ఏదైతే ఉందో వాళ్ళందరినీ చాలా రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఎందుకంటే ఒక కాళహస్తి విషయమే తీసుకోండి, వాళ్ళు అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారి భావజాలం నచ్చి జనసేన పార్టీలోకి వస్తే ఒక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఆ విధంగా ప్రవర్తించడం చాలా దారుణమైన విషయం. అదేవిధంగా వెంకటగిరిలో కూడా అదే పరిస్థితి. జనసేన అంటే గూడూరు వెంకటేశ్వర్లు, గూడూరు వెంకటేశ్వర్లు అంటే జనసేన అనే ఇదిలో మేము కూడా టికెట్ రేసులో ఉన్నాం. కానీ ఏదో ఏ రోజు నువ్వు ప్రతిపక్ష పాత్ర పోషించిన వాళ్ళు ఒక కమ్యూనిటీ పరంగా నీకు టికెట్ కేటాయించి ఉండొచ్చు, మేము దాన్ని కాదంటూలా. కానీ మా ప్రచార రథాలు మమ్మల్ని అన్ని రకాల వాడుకున్నారు తెలుగుదేశం వాళ్ళు. మాకేమన్నా పదవులు వస్తే మీలో మీకు పడటం లేదు, ఇంకొక ఆయన దగ్గర ఫోన్ చేయించండి, మీకు రాష్ట్రంలో ఉన్న నాయకుల కాడి నుంచి ఫోన్ చేయించండి ఈ చెప్పటం. అదేవిధంగా ఎవరైతే యాక్టివ్గా ఉన్నాడో ఆ పర్సన్ని నిర్వీర్యం చేసేదానికి సకల విధాలుగా మా ఎమ్మెల్యే గారు అయితే మా అన్న కురుగొండ్ల రామకృష్ణ గారు చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఎందుకంటే ఒక వ్యక్తిని ఏ విధంగా ఇది చేయాలి, పక్కన వాళ్ళ మాటలు వినేసి మేము కూడా ఒక పార్టీ విధానాలతో కట్టుబడి పనిచేసాం నీకోసం. ఎందుకు చెప్తున్నా అంటే ఒక బీసీగా నేను ఎంతో కష్టపడి ఒక ఉన్నత స్థాయికి రావాలని జనసేన పార్టీలో చేరి నీకోసం పనిచేస్తే ఈరోజు మమ్మల్ని అందరిని పక్కన పారేసి గందరగోళమైన పరిస్థితి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీకి ఉంది. కళ్యాణ్ గారు గమనించాలని చెప్పి నేను చెప్తున్నా. జనసేన పార్టీలో ఉండే ముఖ్య నాయకుల్ని, నియోజకవర్గంలో ఉండే అన్ని నాయకుల్ని పిలిచి మీరు తెలుగుదేశంతో సమన్వయం లేకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ వాళ్ళని అతల పాతాళానికి దొక్కేస్తున్నారు. అంటే ఇక్కడ మొదటి కారణం ఏంటంటే ఈ విధంగా చేయడం చాలా దారుణమైన విషయం. ఇంకా వెంకటగిరి ఇప్పుడు మన 16 నెలలు 15 నెలలు అవుతుంది. వెంకటగిరిలో ఎక్కడ చూసినా కానీ రోడ్స్ కానీ అభివృద్ధి కానీ, మన గూడూరు రోడ్డు అయితే ఎంతో మంది గూడూరు రోడ్డు మీద చాలా మంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి గారు రోడ్ల మీద ఒకటి ఇస్తూ చెన్నూరు రోడ్డు 45 కోట్ల రూపాయలతో మేము శాంక్షన్ చేసా ఉన్నారు. మరి ఆ డబ్బులు ఏమయ్యో తెలియట్లే, ఆ డబ్బులు ఏమో తెలియట్లే. అదే విధంగా వెంకటగిరిలో ప్రతి రోడ్డు, మీరు ఏ రోడ్డు ఎత్తుకోండి, డక్కీలు ఎత్తుకోండి, కాంకూరు ఎత్తుకోండి, గాజులపల్లి రోడ్డు ఎత్తుకోండి, ఏ మండలంలో కూడా ఏ గ్రామాల్లో కూడా రోడ్డు అధ్వాన స్థితిలో ఉంది. మేము ప్రతిపక్షం పాత్ర పోషించినప్పుడు రోడ్ల మీద ఈ విధంగా కూర్చొని ధర్నాలు చేసాం, గుడ్ మార్నింగ్ సీఎం అని చేసాం, ఎన్నో రకాల ధర్నా అధ్వానంగా నిరసనలు చేసాం. ఇది నాయుడుపేట రోడ్డు మీద అప్పట్లో చేసింది. అంటే రకరకాల ప్రయత్నాలు చేసి మేము అన్ని గుంతల్లో కూర్చొని, ఇదే ఎమ్మెల్యే గారు మేమంతా కూడా గూడూరు రోడ్డు మీద కూర్చొని ధర్నా చేసాం ఎలక్షన్ టైంలో ముందు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ అభివృద్ధి నామమాత్రం కూడా లేకుండా, రోడ్లు కూడా సరైన పరిస్థితుల్లో లేకుండా, రోడ్లను కూడా అభివృద్ధి చేయనీయకుండా ఇట్ట నాయకుల్ని ఇట్లా అభివృద్ధిని కుంటుపరుస్తూ కురువల్ గారు మరి ఎందుకు ఆ విధంగా చేస్తున్నారో మాకు అర్థం కావట్లే. మేము జనసేన పార్టీలో ముఖ్య నాయకుడిగా నేనుంటే నా మీద అనేక కేసులు పెట్టించారు, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించారు. మా వాళ్ళతో కుమ్మక్కయ్యి రామకృష్ణ గారు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించడం, మనం ఏదో ఒక విధంగా ఇది చేయాలనే ఉద్దేశంతో ప్రవర్తించడం చాలా దారుణమైన విషయం. రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులు, జనసేన నాయకులు ఆవేదన ఒకటే, పైనంతా మీరు చాలా అద్భుతంగా ఉన్నారు. ఏది చంద్రబాబు కావచ్చు, లోకేష్ బాబు కావచ్చు, కళ్యాణ్ బాబు గారు కావచ్చు, మీరు అద్భుతంగా పనిచేస్తున్నారు. కిందుండే నియోజకవర్గ స్థాయికి నాయకుల్ని ఎవరిని కూడా తెలుగుదేశం పార్టీ పట్టించుకోవట్లే. పట్టించుకోగా ఆ నాయకుల్ని ఎలా తొక్కేయాలనే నినాదంతోనే పనిచేస్తున్నారు. ఏ కమిటీల్లో కానీ ఏటుల్లో కానీ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, మేము మీతో కలిసి మీ వెనకాల నడవట్లేదు, మనం తెలుగుదేశంతో కలిసి నడుస్తున్నాం అన్నారు. మాకు ఆ రోజు చెప్పింది ఏంది, ఒక 10 నామినేట్లు ఉంటే 3 ఇవ్వాలి. కానీ కనీసం వాటిలో కూడా ఎవరికి ఇవ్వాలి? పనిచేసిన వాళ్ళకి ఇవ్వాలి. ఎవరైతే భజన పరులకి, ఎవరైతే మీ డీజిల్ పట్టుకొని, మీ డబ్బులతో డీజిల్ పట్టుకొని ఎలక్షన్ చేశారో వాళ్ళకి, మిమ్మల్ని ఎప్పుడైతే మిమ్మల్ని ఏ విధంగా కించపరిచారో వాళ్ళకి మీరు పదవులు ఇస్తున్నారు. కానీ నిజంగా ప్రాణం పెట్టి పనిచేసిన జనసేన నాయకుల్ని తెలుగుదేశం పార్టీ చాలా అధ్వానంగా ప్రవర్తిస్తుంది. ఇది చంద్రబాబు గారు, లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా తీసుకొని అందరినీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇన్ఛార్జీలు అందరినీ కూడా పిలిచి మాట్లాడాలని చెప్పి ఒక మన కాళహస్తి ఉదాహరణ ఒకటే, మేము ఒకటే చెప్తున్నాం, మా వినుతా కోట చంద్రబాబు గారిని ఏ విధంగా అయితే ఇబ్బంది పెడుతున్నారు అన్ని విధాలు అదే విధంగా ఇబ్బందులకు గురవుతున్నాయి. కాబట్టి వినుతా కోట గారికి న్యాయం జరగాలని చెప్పి, అదేవిధంగా మా మీద ఏదైనా మేము చిన్న తప్పు చేయకపోయినా కానీ సృష్టించి షోకాజ్ నోటీసులు ఇప్పించే మహానుభావులు చెప్తున్నా, మీరు ఇటువంటి సుధీర్ రెడ్డి అటువంటి నాయకుడిని మీరు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి జనసేన పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తూ జై జనసేన, జై హింద్.